జై శ్రీమన్నారాయణ. వపా పరిమళోల్లాస వాసితాతర పల్లవం ముఖం వరదరాజస్య ముగ్ధస్మితముపాస్మహే. సిద్దిపేట జిల్లాలోని ప్రజ్ఞాపూర్కు సమీపంలో ఉన్నటువంటి పదిహేను కిలోమీటర్ల దూరంలో సుప్రసిద్ధగాంచినటువంటి తెలంగాణ కంచి వరదరాజస్వామి దేవస్థానం వరదరాజపురంలో సుమారుగా ఏడు వందల సంవత్సరాల క్రితం నాటి ఈ దేవస్థానంలో ఆలయ పునరుద్ధరణ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మనకి స్వామివారి సన్నిధిలో మే నెల మూడవ తేదీ నుండి విశేషమైన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని మా భగవద్బంధువులందరికీ కూడా అందించడం జరుగుతుంది. మూడు ఐదు ఇరవై ఐదు అంకురారోపణ కార్యక్రమం జరుగుతుంది. నాలుగు ఐదు ఇరవై ఐదు ఆదివారం అరణి మథనం వేదపారాయణాలు ప్రారంభమవుతాయి. ముప్పై ఐదు మంది వేద పండితుల చేత ఈ యొక్క కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతుంది. ఐదు ఐదు ఇరవై ఐదు వేద ప్రబంధ పారాయణాలు హవన కార్యక్రమం జరుగుతుంది. అనంతరం ఆరు ఐదు ఇరవై ఐదు మూలమంత్ర హోమములు పారాయణములు దివ్య ప్రబంధ సేవాకాలం విశేషంగా నిర్వహించబడుతుంది. ఏడవ తేదీన అస్మత్ జగదాచార్యులైనటువంటి శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారు కంచి వరదరాజస్వామి వారి దేవస్థానం వరదరాజపురానికి ఉదయం వారు విచ్చేసి వారి కరకమలములతో యంత్ర ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమాన్ని వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో వేద పండితుల చేత ఈ కార్యక్రమాన్ని వారు నిర్వహిస్తున్నారు. మరి మనమందరం కూడా ఏడవ తేదీన స్వామివారికి వేలాది మంది సంఖ్యలో విచ్చేసి మన ఆచార్యుల వారికి స్వాగతం పలుకుదాం. అనంతరం ఎనిమిదవ తేదీన వైశాఖ శుద్ధ ఏకాదశి ఉత్తర ఫల్గుణి నక్షత్రం మిథున లగ్నంలోన ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషములకు శ్రీభూ నీలాసమేత శ్రీ వరదరాజ స్వామివారు గరుడాళ్వార్ అష్టదిక్పాలకులు ద్వయస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమం ఇవన్నీ కూడా పాంచరాత్రాగమ శాస్త్ర ప్రకారంగా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. అనంతరం అనంత్ అంకురార్పణ కార్యక్రమం జరుగుతుంది. హవనం, రక్షాబంధనం, వైనతేయ పఠారివాసం, ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. తొమ్మిదవ తేదీన సాయంత్రం మనకి దేవతాహ్వాన కార్యక్రమం ఉంటుంది. భేరీ తాడనం.